Friends, Japan ఒక చిన్న ప్రయోగం చేసింది. అదేంటంటే, ఒక దీవిలో విపరీతంగా పెరిగిపోయిన విషపూరిత పాములను ఎలాగైనా కట్టడి చేయడానికి జపాన్ ఒక బృహత్తర ప్రణాళికను సిద్ధం చేసింది. అదేంటంటే ఆ దీవిలో ముంగిసలను వదలడమే. ఈ ఒక్క విప్లవాత్మక నిర్ణయం జపాన్ చరిత్రను మార్చేసింది అంటే మీరు నమ్ముతారా? కానీ ఇదే నిజం. అసలు ఆ దీవేంటి? అక్కడ ఎందుకు అన్ని పాములున్నాయి? ఆ తర్వాత జపాన్ తీసుకున్న నిర్ణయం ఎలా పనిచేసింది? ఈ పూర్తి విశేషాలను ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సరే, మనం ఆలస్యం చేయకుండా జపాన్ వెళ్ళి ఆ కథ ఏంటో తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, జపాన్ ద్వీపాల సమూహం. అలాంటి ఒక ద్వీపంలో విషసర్పాల భయం విపరీతంగా వ్యాపించింది. అదే ఆ ద్వీపానికి అతిపెద్ద ముప్పుగా వాటిల్లింది. ప్రతి సంవత్సరం వందలాది మంది ప్రజలు వాటి బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. అలాంటి ఒక భయంకరమైన ఆ ద్వీపంలో ముంగిసను వదలాలి అనే ప్రణాళికను ప్రభుత్వం సిద్ధం చేసింది. పంతొమ్మిది వందల డెబ్భైయో దశకంలో జపాన్లోని అమామి ఓషిమా ద్వీపంలో తీవ్ర సంక్షోభం నెలకొంది. ఆ దీవిలో విపరీతంగా విషసర్పాల సంఖ్య పెరిగిపోసాగింది. ప్రజలు రోజూ ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని బతుకు ఈడుస్తూ ఉండేవారు. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ప్రతి సంవత్సరం వందలాది మంది ప్రాణాలు పోతూ ఉండేవి. ఆ పాములు ఎంతటి విషపూరితమైనవి అంటే వెంటనే ఒకవేళ చికిత్స తీసుకోకపోతే చనిపోవడం ఖాయం. అదే భయం ప్రతి ఒక్కరిని వెంటాడుతూ ఉండేది. ఆ ద్వీపంలోని ప్రజలు ముఖ్యంగా వ్యవసాయం మీద ఆధారపడడం, పంట పొలాలు ఎక్కువగా ఉండడం, ఒక విధంగా పాములకు అవి ఆవాసాలుగా మారిపోయాయి. అజాగ్రత్త కారణంగా చాలాసార్లు రైతులు చూసుకోకుండా పాములను తొక్కడం, అవి వెంటనే కాటు వేయడం, మనిషి చనిపోవడం జరుగుతూ ఉండేవి. అయితే ఇంత జరుగుతున్నా కూడా ప్రభుత్వం దానికి విరుగుడుగా ఏమీ కనిపెట్టలేకపోయింది. విషానికి విరుగుడు జపాన్ దగ్గర లేదు. అయితే చాలా కాలం పాటు జపాన్ శాస్త్రవేత్తలు శ్రమించి పాముల విషానికి విరుగుడు కనిపెట్టారు. కానీ అవి ఉంచడానికి అత్యాధునిక సదుపాయాలు అవసరమయ్యాయి. నిరంతరంగా కరెంట్ ఉండాల్సి వచ్చేది వాటిని ఉంచడానికి. కానీ ఆ గ్రామాల్లో కరెంట్ ఎక్కడా లేదు. ఆ సమయంలో జపాన్లోని గ్రామీణ ప్రాంతాల్లో ఇటువంటి సౌకర్యాలు తగినంతగా లేవు. ఫలితంగా పాము కాటుకు గురైన రోగులు ఆసుపత్రికి చేరుకునే లోపే మార్గమధ్యంలోనే చనిపోతూ ఉండేవారు. ఇది ఎంత భయంకరంగా మారిందంటే ఆ ద్వీపంలోని రైతులు భయపడి వాళ్ల భూములను వదిలి పని కోసం నగర బాట పట్టేవారు. రోజువారీ పని కోసం సిటీకి వెళ్ళిపోయేవారు. నెమ్మదిగా ఆ ద్వీపంలో ప్రజల తాకిడి తగ్గుతూ వస్తోంది. నెమ్మది నెమ్మదిగా అందరూ ఆ ద్వీపాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోసాగారు. ప్రభుత్వానికి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. మెల్లగా ఆ ద్వీపం వినాశనం వైపు అడుగులు వెయ్యసాగింది. జపాన్ ప్రభుత్వం ఇప్పుడు పెద్ద సందిగ్ధంలో పడింది.
ఏం చెయ్యాలా అని అందరూ ఆలోచించసాగారు. అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో పాముల బెడద నుంచి ప్రజలను ఎలా కాపాడాలి అనే దాని మీదే చర్చ జరుగుతూ ఉంది. అయితే ఆ సమావేశంలో ఒక శాస్త్రవేత్త, మనం పాములను చంపడానికి ప్రత్యేకమైన చర్యలు మొదలుపెట్టే ముందు అసలు ఆ పాములను చంపే జీవిని ఆ ద్వీపంలో ప్రవేశపెడితే బాగుంటుంది కదా అని చెప్పాడు. ప్రకృతి ద్వారానే ప్రకృతిని నియంత్రించే ఈ చర్యను ప్రభుత్వం వెంటనే ఆమోదించింది. సుదీర్ఘంగా ఆలోచించిన తర్వాత మిగిలిన శాస్త్రవేత్తలందరూ కూడా ఆ ద్వీపంలో పాముకి శత్రువైన ముంగిసను ఎంచుకున్నారు. పాములపై పోరాటంలో తిరుగులేని యోధుడు ముంగిస. పాముకు ముంగిసకు ఉన్న అనుబంధం ఇప్పటిది కాదు, అనాదిగా ఉంది. ఎన్నిసార్లైనా సరే పాము మీద ముంగిసే గెలుస్తుంది. ఇదే ప్రతి సందర్భంలోనూ జరుగుతుంది. అయితే ఆ ద్వీపంలో మరో సమస్య ఉంది. అక్కడ ఉన్న పాముల్లో హాబు అనే పాము కూడా ఉంది. ఇది మహాప్రమాదకరమైంది. అయితే దీనికి కూడా ముంగిసే విరుగుడుగా ఎంచుకుంది జపాన్ ప్రభుత్వం. ముంగిస శరీరంలో ఉండే సహజ రక్షణ వ్యవస్థ పాము విషాన్ని సమర్థవంతంగా ఎదుర్కోగలదు. అంటే హబు పాము లాంటి అత్యంత విషపూరితమైన పాము కాటు వేసిన తర్వాత కూడా ముంగిసకు ఏమీ అవ్వదు అని తేలిపోయింది. అలాగే ముంగిస కూడా పామును చూస్తే చాలు చంపి అవతల పడేస్తుంది. దాని ఆకలి కోసం చంపదు, దానికి అది ఆనందం మాత్రమే. ఇప్పటి వరకు అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడే మరో చిక్కొచ్చి పడింది. ఏంటంటే ముంగిస జపాన్కు చెందిన స్థానిక జీవి కాదు. ముంగిస ముఖ్యంగా భారతదేశంలో ఉంటుంది. ఇది ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్ దేశాల్లో ఎక్కువగా మనుగడ సాగిస్తూ ఉంటుంది. వాటికి ఇక్కడి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు జపాన్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. జపాన్ ప్రభుత్వం సుమారు ముప్పై ముంగిసలను పట్టుకుని తీసుకువచ్చి ఇక్కడి అమామి ఓషిమా ద్వీపంలో వదిలేశారు. ఇప్పుడు దీని ప్రభావం ఎలా ఉండబోతోంది అనే ఆసక్తి అందరిలో నెలకొని ఉంది. ఇప్పుడు ఆ ద్వీపవాసులు పాముల భయం నుంచి విముక్తి పొందుతారని అందరూ విశ్వాసం వ్యక్తం చేశారు. ముంగిస ఒకవైపు పామును చంపేస్తుంది, మరోవైపు ఎలుకల బెడద నుంచి కూడా కాపాడుతుందని తెలుసు. కానీ కొన్నేళ్ల తర్వాత చూస్తే ఈ ముంగిసల సంఖ్య సుమారు ముప్పై నుంచి ముప్పై వేలకు పెరిగిపోయాయి. అయితే అలా అని పాముల సంఖ్య ఏమైనా తగ్గిందా అంటే అది లేదు. ముంగిసకు పాముల వేటపై అంతగా ఆసక్తి కనబరచడం లేదని శాస్త్రవేత్తలు గమనించారు. మరోపక్క పాముల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. దీనికి ప్రధాన కారణం హబు పాము యొక్క రాత్రిపూట వేటాడే స్వభావం. ముంగిస సాధారణంగా పగటిపూట వేటాడుతుంది పాములను. కానీ ముంగిసకు ఈ హాబు పాము కారణంగా పెద్దగా వేయడానికి పాములు కనిపించేవి కావు. దానివలన ముంగిసలు పాములను చంపే వాటి మీద శ్రద్ధ పెట్టడం మానేశాయి. అయితే ఇక్కడే మరో సమస్య ఎదురైంది. అదేంటంటే ముంగిస తమ ఆకలి తీర్చుకునేందుకు ద్వీపంలోని అరుదైన జాతి కుందేళ్లను చంపి తినడం ప్రారంభించాయి. స్థానిక పక్షుల గుడ్లను కూడా దొంగిలించి వాటిని తినడం, వాటి సంతానానికి ఆటంకం కలిగించడం మొదలుపెట్టాయి.
రైతుల పంటలను కూడా అవి నాశనం చేయడం ప్రారంభించాయి. ఫలితం ఏంటి అంటే, పాముల సమస్యను తీర్చడానికి ముంగిసను తీసుకువస్తే ఇప్పుడు ఆ ముంగిస వలనే కొత్త సమస్య ఏర్పడింది. ఎనభైవ దశకంలో ముప్పై ఉండే ముంగిసలు ఇరవై ఐదేళ్ల తర్వాత దాదాపు యాభై వేలకు పెరిగిపోయాయి. చాలామంది ప్రజలు వారి ఇళ్లను కొద్దిలో వేరే ఊళ్లకు తరలిపోయారు. అవి ద్వీపం యొక్క ప్రధాన భూభాగానికి కూడా వ్యాపించి స్థానిక జీవ వైవిధ్యానికి ప్రధాన ముప్పుగా మారాయి. వాతావరణంలో భయంకరమైన మార్పులు రావడం స్థానికులు గమనించారు. వీటి వలన అనేక జీవులు నెమ్మదిగా కనుమరుగైపోసాగాయి. వారికి ఇప్పుడు అర్థమైంది, మనం ప్రకృతి మీద పగ సాధించలేమని, ప్రకృతి సమతుల్యతను ఎవ్వరూ ఆడుకోకూడదు అని జపాన్ ప్రభుత్వానికి అర్థమైంది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ద్వీపంలోని జీవ వైవిధ్యం పూర్తిగా నాశనమవుతుందని శాస్త్రవేత్తలు అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత ఇక ముంగిస పీడ నుంచి ముందు ఆ ద్వీపాన్ని కాపాడడానికి నడుం కట్టారు. ఆ ముంగిసలను పట్టుకోవడానికి శిక్షణ పొందిన కుక్కల సహాయం తీసుకున్నారు. వారు ఆ కుక్కల సహాయంతో ముంగిసలను పట్టుకుని చంపేయడం మొదలుపెట్టారు. ఎలాగైతేనేం చాలా వరకు ముంగిసలను పాపం నిర్దాక్షిణ్యంగా చంపేశారు. వాటి ఆవాసాలను కూడా కొల్లగొట్టారు. మరోపక్క పాముల సంఖ్య కూడా ఏమాత్రం తగ్గలేదు, సరికదా పెరిగాయి. ఇప్పుడు ఆ పాముల వలన ముంగిస జాతి కూడా లేకుండా పోయింది. ఫ్రెండ్స్, ప్రకృతి అంతే. ప్రకృతికి విరుద్ధంగా మనం ఏ పని చెయ్యలేం. చేస్తే చూశారు కదా ఏం జరిగిందో. ఎప్పుడూ కూడా ప్రకృతికి వ్యతిరేకంగా మనం ఏ పని చెయ్యకూడదు. అప్పుడే అందరం సుఖంగా ఉండగలం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.